ఓం శ్రీ సాయిరాం. శ్రీ మాత్రే నమః. ఒకానొకప్పుడు ఒక పెద్దాయన దగ్గర ఆశీస్సుల కోసం ఒక మహానుభావుడు వెళ్ళినప్పుడు, ఆలోచనలు బట్టే నీ జీవితం సాగుతుంది అని ఆశీర్వదించారు. ఆయనతో ఉన్న చనువు ఉండడంతో నూరేళ్లు చల్లగా ఉంటావని కదా అండి దీవిస్తారు. మీరేమో ఆలోచనలు బట్టి జీవితం సాగుతుందని చెప్పారేంటి అని అడిగినందుకు గాను అప్పుడు ఆయన ఇలా చెప్పారు. ఆలోచనలు మంచివై వాటిని ఆచరిస్తే నీ జీవితం సాఫీగా మంచిగా సాగుతుంది. నీతో మాట్లాడడానికి, నీతో ఉండటానికి నలుగురు ఇష్టపడతారు. అలా కాకుండా నీవన్నీ చెడు ఆలోచనలైతే నీతో ఎవరుంటారు? కనుక ఎప్పుడూ మంచి ఆలోచనలతో ఉండాలి. నవ్వు నవ్వించు అనేది మరచిపోకు అంటూ ఓ విషయాన్ని ఉదహరించారు. ఓ మారు రామభక్తుడైన త్యాగయ్య పూజ కోసం అన్ని సిద్ధం చేస్తున్న సందర్భం అది. త్యాగయ్య వాళ్ళ అన్నయ్య పువ్వులు కొనుక్కుని తన భార్యకిచ్చి ముచ్చట పడాలనుకున్నాడు. అయితే అతని ఇంటికొచ్చేసరికి భార్య ఇంట లేదు. దాంతో అతను ఆ పువ్వులను తమ్ముడు త్యాగయ్యకిచ్చేశాడు. త్యాగయ్య ఆ పువ్వులను అందుకుని రాముడు పటానికి వేసి ఓ కీర్తన ఆలపించాడు. ఆ పాటలో శృంగార రసం ధ్వనించింది. అనేక కీర్తనలు ఆలపించిన తన నోటంట ఇలా ఒకే ఒక్క కీర్తనలో శృంగార రసం ఉండటమేంటి అనుకున్నాడు త్యాగయ్య. ఆ విషయాన్నే తన అన్నయ్యతో ప్రస్తావించాడు. అప్పుడు ఆ అన్నయ్య ఆ పువ్వులు తన భార్య కోసం తీసుకొచ్చానని, కానీ తను లేకపోవడంతో నీకిచ్చాను అన్నాడు. ఈ మాటతో త్యాగయ్యకు విషయం బోధపడింది. తన అన్నయ్య ఏ ఆలోచనతో పువ్వులు తెచ్చుకున్నాడో ఆ ఆలోచనకు తగ్గట్టే తన పాట సాగిందనుకున్నాడు త్యాగయ్య. అందుకే ఆలోచనలు బట్టే మన చేతలు ఉంటాయి. మంచి ఆలోచనలు, ఆ ఆలోచనలకు తగ్గట్టు మన ప్రవర్తన ఉంటే అంతా మంచే జరుగుతుంది అని దీని అర్థమని ఆ పెద్ద ఆయన అతనికి సెలవిచ్చారన్నమాట. అందుకని మనం ఏ పని చేస్తున్నా కూడా మంచి ఆలోచనలతో వంట చేసేటప్పుడు కానీ ఎప్పుడు ఎల్లవేళలా కూడా భగవన్నామస్మరణ మంచి ఆలోచన పెట్టి చేస్తే అది కూడా పవిత్రమే. అంతా కూడా ఏమైనా చేసే పని కానీ ఏ కార్యక్రమం అయినా కూడా పవిత్రమై అన్నీ కూడా చక్కగా జరుగుతాయని దీన్ని బట్టి తెలుసుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి మన గురువు గారికి, అమ్మగారికి ధన్యవాదాలు.